మనకి టీ టైం అవగానే గుర్తొచ్చే స్నాక్స్ మిరపకాయ బజ్జీ అండి. ఈరోజు ఇవి ఎలా చేయాలనేది చూపిస్తాను.
ముందుగా నేను బజ్జీ వేయడానికి మిర్చి తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇక్కడ పెట్టుకున్నానండి. వీటిని తడి లేకుండా ఒక కాటన్ క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలి. వీటికి తడి ఉందనుకోండి బజ్జీ పిండి మిర్చిని పట్టదండి, జారిపోతూ ఉంటుంది. సో దానికోసం తడి లేకుండా నీట్గా తుడిచేసి పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక చాకు తీసుకుని ఈ పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా చీరిన తర్వాత లోపల గింజలు ఉంటాయండి పచ్చిమిర్చిలో. మీకు స్పైసీగా కావాలంటే గింజలు అలా ఉంచేసేయండి, లేదు బాగా ఘాటు అక్కర్లేదు అనుకుంటే గింజలు తీసేసుకోవచ్చు. ఇదే విధంగా నేను మిర్చి అన్ని కూడా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిర్చిలోకి స్టఫింగ్ ఒకటి తయారు చేసుకోవాలండి. దానికోసం హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ ఇవన్నిటిని కూడా మెత్తగా పొడి చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాము పొడిని ఈ మిర్చిలో పెట్టుకోవాలండి. మిర్చి అంతా కూడా పెట్టుకున్నామంటే మిర్చి ఘాటు అయితే అస్సలు ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ పొడి వల్ల. ఈ విధంగా మిర్చి అన్ని కూడా మసాలా పెట్టుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బజ్జీకి పిండి కలుపుకోవాలి. ఇందులో ఒక కప్పు వరకు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ తీసుకోవాలి. ఈ మైదా కార్న్ ఫ్లోర్ వేసుకోవడం వల్ల బజ్జీ అంతా కూడా క్రిస్పీగా ఉంటుందండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా salt, half teaspoon chilli powder, half teaspoon వాము తీసుకుని చేతితో ఇలా నలుపుకొని వేసుకోండి. వాముని ఈ విధంగా నలిపి వేసుకుంటే టేస్ట్ అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిలో ఎక్కడ గడ్డలు అనేవి లేకుండా పిండి సాఫ్ట్ గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది, మరి చిక్కగా కాకుండా మరి పలచగా కాకుండా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకుని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఇది బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా మిర్చి బజ్జీని అయితే వేసుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ లేకుండా చూసుకోండి. మరీ వేడి మీద వేసేసారంటే బజ్జీ పైన మాడిపోతుంది కానీ లోపల పిండి పిండి కింద ఉండిపోతుందండి. అలాగే బజ్జీకి తోకలు రాకుండా ఉండాలంటే గనక వేసేటప్పుడు లాస్ట్లో కాస్త ఇలా గిన్నెకి అంటేటట్టుగా వేసుకున్నారంటే బజ్జీ అనేవి చూడడానికి నీట్గా వస్తాయండి. ఈ విధంగా బజ్జీలన్నీ వేసిన తర్వాత వీటిని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి బజ్జీ ఈవెన్గా ఫ్రై అవుతుందండి. బజ్జీలు ఇలా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మిగతా బజ్జీలన్నీ కూడా వేసుకున్న తర్వాత బజ్జీలు వేయగా అడుగున కాస్త పిండి ఏమైనా మిగిలిందనుకోండి, వీటిని ఇలా చిన్న చిన్న పునుగుల కింద వేసుకుంటే పిల్లలు మిర్చి బజ్జీ తినలేరు కదండి, అలాంటి వాళ్ళు ఈ పునుగులు తినడానికి బాగుంటాయి.
పునుగులు కాకుండా ఈ పిండిలో ఆనియన్ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని మెత్తని పకోడీలా కూడా వేసుకోవచ్చండి. అవైనా కూడా సూపర్గా ఉంటాయి. ఇలా ఫ్రై అయిన పునుగుల్ని ఒక దాంట్లోకి వేసుకోండి. అలాగే వేడివేడిగా మిర్చి బజ్జీ కూడా ఫ్రై అయిపోయాయి కదండి. ఇందులో కావాలంటే ఆనియన్ కూడా పెట్టుకోవచ్చండి. ఆనియన్ మిర్చి బజ్జీ కూడా చేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఈ విధంగా తినడానికి ఇష్టపడతారండి. మరి కొంతమందికి ఏంటంటే ఆనియన్ స్టఫింగ్ తోనే ఇష్టపడతారనమాట. ఆనియన్ స్టఫింగ్ చేసుకోవడానికి మిర్చి బజ్జీకి ఇలా ఘాటు పెట్టుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని ఈ మిర్చి బజ్జీలో పెట్టుకోవాలి. ఇందులోనే చిటికెడు కారం, చిటికెడు సాల్ట్, అలాగే నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసుకున్న పల్లీలు పెట్టుకుంటే వేడివేడిగా ఆనియన్ మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి.
వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఉంటాను మరి, టాటా.